Nerella Sharada వల్ల ఏం జరగదు, ఊదు గాలదు, పీరి లేవదు. మీరు కావాలంటే రాసి పెట్టుకోండి. నాలుగు రోజుల నిజం చెప్తున్నాను, ఏం చేయలేదు ఆ అమ్మాయి.
చాలా పెద్ద స్టేట్మెంట్ ఇస్తారు మీరు.
ఒక్కరితో ఏం చేస్తుంది? ప్రభుత్వ పరంగా నీకు సపోర్టే దొరకదు. ప్రభుత్వం ఏదో ఇప్పుడు రెండు రోజులు సోషల్ పబ్లిక్ ఆడిట్ ఉంటుంది కాబట్టి రెండు రోజులు ఆమె తరఫున మాట్లాడతారు. ఆ తర్వాత ఏదో ఒక రోజు ఆమెకు చెప్తారు, ఓమ్మా నువ్వు చాలా ఎక్కువ చేస్తా ఉన్నావు, నీకేం పని లేదా, ఇంకా చాలా మహిళలకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఇంకా విద్యా సంస్థల చుట్టూ ఎందుకు పడ్డావమ్మా, ఏమైనా డబ్బులు లేకపోతే ఆమె మీద కూడా అవినీతి ఆరోపణలు చేస్తారు, ఈమె ప్రైవేట్ విద్యా సంస్థల మీద అటాక్ చేసేసి డబ్బులు వసూలు చేసిందనో లేదా మీద వేస్తారు, అంతే.
ఇంకా చాలా మహిళా సమస్యలు ఉల్టా మళ్ళీ బట్ట కలిసి మీద వేస్తారు.
అటనే జరుగుతుంది అనమాట. కాబట్టి దయచేసి ఎంతకంటే అంతకు తగ్గిస్తారు.
ఎంతకైనా తెగిస్తారంటారు
ఎవరిని తీసుకువచ్చినా వీళ్ళు అవినీతి ఆరోపణలు చేస్తారు. అసలు తెలంగాణ రాజకీయ వ్యవస్థను నాశనం చేసిందే ఈ ఆంధ్ర ఈ సెంటర్లు అనమాట.
నాయకులు, నాయకులు, విద్యా సంస్థలు, వ్యా పే పేపర్లు.
అంతే, వీళ్ళే ఈ వ్యాపారవేత్తలు, అంతే. తెల అంతే, that's all, అంతే. ఇప్పుడు ఏ పత్రిక కూడా మాట్లాడదు.
ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కూడా దీని మీద ఇప్పుడు తొలి పలుకు ఉంటుంది, ఏపీఎన్ పలుకు అని.
ఏ వాడి గురించి మాట్లాడదు సార్, మళ్ళీ అట్లాంటి వాళ్ళు ఎప్పుడు మాట్లాడరు సార్, అంత అవుతుంది.
ఆ పలుకులు ఒక్కనాడు కూడా మాట్లాడాడు.
వాళ్ళే మేధావులు అనుకుంటారు. అసలు తెలంగాణలో కూడా తెలివిగలాడు ఎవ్వడు లేడు అనేటువంటి ఒక అజ్ఞానంలో ప్రబలుతున్నటువంటి వ్యక్తులు వాళ్ళు ఉన్నారా?
ఇప్పుడు ఇద్దరే తెలివైన వాళ్ళు, రాధాకృష్ణ, రేవంత్ రెడ్డి.
ఎవరిని వాళ్ళ పేరు ఎందుకు మనం చేయడం వేస్ట్ కాదు
సరే, ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా హైకోర్టు ఒక రెండు నిమిషాల్లో ఫినిష్ చేద్దాం. చివాట్లు పెట్టింది ఆదివారం నాడు కూల్చివేతలు ఎందుకు, అమీన్పూర్లో ఒకలాగా, కావూరి హిల్స్లో ఒక, మీరు చాలామంది మీరు
సార్. ఆ విషయం నేనే ముందు రేకెత్తించినాను సార్. ఫస్ట్ సారి ఎప్పుడైతే వాళ్ళని అమీన్పూర్లో కూల్చినారో, సండే తర్వాత ఎన్ కన్వెన్షన్ని ఆదివారం నాడు కూల్చినాడో, ఆనాడే నెక్స్ట్ డేనే నేను మా దృక్కోణం ఛానల్ ద్వారా నేను చాలా సీరియస్ ప్రశ్నలు రేవెత్తినా.
అవునా?
అసలు నీకు త్రీ ఎస్ఎస్ జడ్జ్మెంట్ చదువు చదివావా? ఏది పిఎల్ఎన్ శర్మ, తర్వాత జస్టిస్ ఖాద్రి, బిఎస్ రాయకోటే నేతృత్వంలో ఒక ఫుల్ బెంచ్ జడ్జ్మెంట్ ఉంది త్రీ ఎస్ఎస్ అనేది. అంటే పబ్లిక్ హాలిడేస్లో కూలగొట్టకూడదు, తర్వాత సాయంత్రం అయిన తర్వాత చేయొద్దు, ముందు నోటీసులు ఇవ్వాలి, తగు జాగ్రత్తలన్నీ పెట్టినారు. ఈ రకమైనటువంటి న్యాయ సూత్రాలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిని ధిక్కరించి హైడ్రా అత్యుత్సాహం ప్రదర్శించి ఎట్లా పడితే అట్లా కూలగొట్టినారనమాట. అది
మరి ఎట్లా నెక్స్ట్ ఏం జరగబోతుంది సార్?
చూడాలి ఇక ఇప్పుడు మరి పండగల సీజన్.
ఏదో మళ్ళీ నేను ఇంకో ఛానల్లో చూసిన, సూపర్ పవర్స్ ఇస్తున్నాం హైడ్రాకు అని చట్టబద్ధత చేస్తున్నాం, ఇంకేదున్నా ఇంకా మేము అన్నీ సెట్ చేసే కూల్చేస్తాం అని అని అంటారు. ఎట్లా ఉండబోతుంది?
అంటే ఇప్పుడు ఎంత ఎట్లా ఏదో రకంగా ఇప్పుడు ఆపక తప్పదు. ఎందుకంటే కాంగ్రెస్ అధిష్టాన వర్గం కూడా చాలా సీరియస్ అయింది. ఈ బుల్డోజర్ రాజ్ అయింది, సుప్రీంకోర్టులో కూడా ఈ బుల్డోజర్ రాజ్ మీద కొంత చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు కొంత ఏదో అట్లా మేము అది కంటిన్యూ చేస్తున్నామని చెప్పడానికి ఇవాళ ఎవరు రెండు డిమాలిషన్ చేసినారు ఆ చాదర్ఘాట్ ఆ ఏరియాలలో.
అట్లా చేసారా?
కొద్దిగా స్లో డౌన్ అవుతారు ఇక, తప్పదు. ఎందుకంటే ప్రజాగ్రహానికి గురైతే ఏ ప్రభుత్వం మన జాలదనమాట.
మరి ఎట్లా సార్ అది? మరి మరి రేపటి రోజున వరదలు వస్తే ఎట్లా మరి?
ఏం వరదలు వచ్చినాయి సార్? ఎక్కడ వరదలు వచ్చినాయి?
రావా? ఇప్పుడు విజయవాడ ఖమ్మం వీళ్ళు ఏమంటారు అంటే విజయవాడ ఖమ్మం పోయింది కదా అట్లా అవుతుంది మనకు అంటారు.
ఎవరి ఇళ్ళలోకి పోయినాయి? ఇప్పుడు వీళ్ళు కూలగొట్టే ఏ ఇళ్ళలోకి ఏ అంత అవుతుంది అని. విజయవాడ ఖమ్మంకు వచ్చిన పరిస్థితి వేరు, మన పరిస్థితి వేరు, ఇది అంత అవుతుంది. వీళ్ళు వీళ్ళ పబ్బం గడుపుకోవడానికి వీళ్ళు ఈ పెద్ద పెద్ద మెగా ప్రాజెక్టులు పెట్టడం ఏంది అంటే డబ్బులు దండుకోవడానికి తప్ప ప్రజాహితం కోసం కాదు.
ఇప్పుడు కేటీఆర్ ఒక లాస్ట్ ఒక అంటుండు, ఆర్బీఎక్స్ అని ఉంటుంది కదా, రివర్ బెడ్ ఎక్స్, అది తీసేసి అక్కడ కేసీఆర్ రాసుకోండి, ఎవడు వస్తాడో నేను చూస్తా అంటుండు.
మరి కేసీఆర్ పేరు ఎందుకు రాయాలి?
ఇక కూడా చవట, ఏ
ఇప్పుడు ఆయన ఆయన బయటకు రావట్లే, మరి అట్లంటే శరత్ సార్ పేరు రాయనొచ్చు,
చవట. ఇక ఆయన గురించి మనం ఆయన మాట్లాడే మాటల మీద నేను కామెంట్ చేయదలుచుకోను.
వాళ్ళ ఇంట్లో కేసీఆర్ పేరు రాసుకోమంటున్నాడు.
అంత అవుతుంది అంటే ఇక మే వాళ్ళు కాకుంటే మేమే మిమ్మల్ని ఉద్ధరిస్తాము కాబట్టి ఆ మీ ఫుట్బాల్ ప్రజలు ఫుట్బాలు రేవంత్ రెడ్డి కాలుతుందంటే కేసీఆర్ దగ్గర పడుతుంది, కేసీఆర్ కాలుతుందంటే రేవంత్ రెడ్డి దగ్గర పడుతుంది.
అండ్ ఇక్కడ ఇక్కడ కూడా
అట్ట ప్రజలని ఫుట్బాల్ లాగా ఆడుకోవడానికి అలవాటు పడ్డారు.
కాదు సార్, ఇన్ని కష్టాలు ఉన్నా కేసీఆర్ వచ్చి పరామర్శ మీరు మాట్లాడుతున్నారు. రేపు మీరు సీఎం క్యాండిడేట్ కాదు, మీకు ఒక రాజకీయ పార్టీ లేదు.
సో మనమే మాట్లాడతాం.
కాదు సార్, మీకు రాజకీయ పార్టీ లేదు, సీఎం కాదు, మీరు ఎమ్మెల్యే కూడా పోటీ చేయరు. మీరు మాట్లాడినంత ఎఫెక్ట్గా కూడా
మరి చైతన్యం ఎప్పుడు సంఘంలో
పదేళ్ళు సీఎం పదవి చేసిన అతను కూడా మాట్లాడతలేడు. మీకు ఏమనిపిస్తుంది ఈ విషయం? మీరు క్లోజ్గా కలిసి పనిచేసిన ప్రధాన ప్రతిపక్ష వ్యక్తి
నేను ఏమనుకో నేను ఏమనుకోను, ఆయన ఇంకా ఇట్లనే పాపం పండాలి, ఇంకా ప్రజాగ్రహానికి ఈ ప్రభుత్వం గురి కావాలి, మొత్తం నేను ఏం కృషి చేయకుండా ఎట్లయితే తెలంగాణ ఉద్యమం అంతా వచ్చిన తర్వాత ఓ పెద్ద లాస్ట్ మినిట్లో వచ్చేసి నేనే మిమ్మల్ని సేవ్ చేస్తా అనే ఒక లాస్ట్ డ్రామా ఆడతారు.
లాస్ట్కి వచ్చి
ఇప్పుడు వీళ్ళతోనే అల్లర్లు చేస్తూ ఉంటాడు, అంతకంటే ఎక్కువ ఏం ఉండదు, ఏం జరగదు. Sir right sir, thank you sir.
సరే sir, thank you thank you. ఇదండి అసలు మామూలుగా లేదు. నేరెళ్ల శారద గారితో మరి ఏమీ కాదు, ఆమెను చెయ్యనియరు అని చెప్పి సారు సంచలన వ్యాఖ్యలు, వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండు. అదేవిధంగా sri chaitanya sri chaitanya నారాయణ ఒక మాఫియాని కూడా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చినాడు. మరి దీని మీద ఏం జరుగుతుందనేది చూద్దాం. నిజంగా మేము PMR TV ఛానల్ నుంచి శరత్ సార్ కృతజ్ఞతలు తెలియజేస్తూ సీఎం రేవంత్ రెడ్డికి కానీ, కాంగ్రెస్ పార్టీకి కానీ, క్యాబినెట్కి కానీ, మహిళా ఎమ్మెల్యేలకు కానీ, యశస్విని రెడ్డి గారు కానీ, పర్ణికారెడ్డి కానీ, సీతక్క కానీ, వీళ్ళందరూ కూడా మీకు మహిళల పట్ల కొండ సురేఖ గారు కానీ, ఇంకెవరికైనా సరే, ఇప్పుడు ఈమె సబితా ఇంద్రారెడ్డికి కానీ, సునీత లక్ష్మారెడ్డికి కానీ, ఎమ్మెల్సీ కవితకు కానీ, ఇంకా సత్యవతి రాథోడ్ కానీ, ఎవరైతే బీఆర్ఎస్ మహిళలకు అన్యాయం జరిగిన మహిళల మీద ఏమన్నా అంటే ఊరికొస్తారు ఆ మహిళలు, కాంగ్రెస్ వాళ్ళనంటే ఈ కాంగ్రెస్ మహిళలు ఊరికొస్తారు. మరి ఇప్పుడు అమ్మాయిలకు అన్యాయం జరిగితే వీళ్ళందరూ కలిసి వస్తారా రారా? ఇక బీజేపీ ప్రభుత్వం కూడా, మరి బీజేపీ పార్టీ కూడా దీని మీద మాట్లాడతారా? ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి రైతుల మీద దీక్ష పెట్టిన వాళ్ళు sri chaitanya నారాయణ విద్యా సంస్థల దోపిడీ పైన, ప్రైవేట్ విద్యా సంస్థల దోపిడీ పైన మీరు ఇందిరా పార్క్ దగ్గర ఏమైనా ధర్నాలు చేసేది ఉందా, లేకపోతే నెగ్లిజెంట్ చేస్తారా?
ఫస్ట్ ఫీజుల నియంత్రీకరణ జరగాలి, ప్రజలను దోచుకుంటున్నారు. ఫీజుల నియంత్రీకరణ జరగ ఎంత పడుతుంది వాళ్ళు డి ఫిక్స్ చేసిందే ఫీజు కాబట్టి ఫీజుల నియంత్రీకరణ చేయకుండా ప్రభుత్వం
ఎంత పడితే అంత. ఒకటి సార్, గ్రౌండ్ లేకుండా మాత్రం వెంటిలేషన్ కిటికీలు సార్, అట్లీస్ట్ అట్లీస్ట్ కిటికీలు లేని, లేకపోతే గ్రౌండ్ చిన్నగా, పెద్ద గ్రౌండ్ కాకపోయినా చిన్న గ్రౌండ్, ఒక పది నిమిషాలు వాకింగ్ చేయడానికి కూడా గ్రౌండ్ లేని కాలేజీలను మాత్రం వెంటనే ఈ ప్రభుత్వము రద్దు చేయాలి.
అదే కదా, అదే పరిస్థితి ఉందన్నమాట.
రద్దు చేయకపోతే భవిష్యత్తులో చేయకపోతే విద్యార్థులకు అన్యాయం జరిగితే, మొన్న కేసీఆర్ నిరుద్యోగులతో ఓడిపోయిండు, రేపు భవిష్యత్తులో ఇప్పుడున్న ఇంటర్మీడియట్ పిల్లలకు పదహారేండ్లు, ఇంకా నాలుగేండ్ల తర్వాత వాళ్ళకి ఇరవై ఏండ్లు, ఈ విద్యార్థులందరూ కూడా రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తారు, చేపిస్తాం.
చెయ్యదు. ఈ విద్యా సంస్థలో విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని ఏదో ఒక సాకుతో వస్తారు అంతే.
ఇప్పుడు నేను నిర్ణయం కనుక తీసుకోకపోతే వీళ్ళతో ఏమవుతుంది అనుకుంటే ఖచ్చితంగా ఈ పిల్లలు పదహారు పదిహేను పద్నాలుగు పదహారు పదిహేడు ఏళ్ళ పిల్లలు మీరే రేపు రేవంత్ రెడ్డి మీద కొట్లాడాలి. ఈ ఇప్పుడు ఈయన నిర్ణయం తీసుకుంటే సపోర్ట్ చేద్దాం, నిర్ణయం తీసుకోకపోతే మాత్రం ఒక దోషిగా నిలబడతారు. మేము ఇక ఫైనల్గా తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. జాయిన్ చేసేటప్పుడే సౌకర్యాలు లేకపోతే పిల్లల్ని హింసించొద్దు, రోబోలు ఎక్కరట మాఫియా ఉందంటుండు సారు. మరి ఆలోచించండి. ఇప్పటికైనా మీ పిల్లలకు ఒకవేళ ఫుడ్ పడకపోయినా ఏదైనా పడకపోతే ఇంజనీరింగ్ డాక్టర్ తర్వాత చూసుకుందాం. మీ పిల్లలు చెప్పిన మాట వినండి. అట్లీస్ట్ వాళ్ళకి స్మార్ట్ ఫోన్ ఇవ్వకపోయినా ఒక డబ్బా ఫోన్ అన్నా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉందని నా పర్సనల్ అడ్వైస్ సార్.
అక్కడ వాళ్ళకి ఫోన్ కార్డ్స్ ఉంటాయి, వాళ్ళు తల్లిదండ్రులతో మాట్లాడడానికని కొంత వసతి ఉంటుంది, మాట్లాడే అవకాశం ఉంటుంది, కానీ వాళ్ళు మాట్లాడనియరు.
రోజుకు ఒక్కసారన్నా మాట్లాడడానికి, ఒక్కరోజన్నా మాట్లాడాలి. మరీ తల్లిదండ్రులతో మాట్లాడకుండా చదివే ఆ చదువు చదివిన ఒకటే, చదవకపోయినా ఒకటే.
చదివే లేదు అంత అవుతుంది, మగ్గింగ్ అక్కడ చదివే ఉంటుంది,
<laughs> మళ్ళీ వీళ్ళకి ఎవ్వరికి కూడా సమాజం పట్ల రోజు ఒక పేపరు చదవరు, లేకపోతే సమాజం పట్ల ఎటువంటి జ్ఞానం లేదు, స్వతంత్ర సమరయోధుల గురించి తెలియదు, సామాజిక విషయాలు తెలియదు, బంధువులు తెలియదు, మనుషులతో మాట్లాడే మానవ సంబంధాలు తెలియదు.
ఏం జనరల్ నాలెడ్జ్. అవును,
ఇట్లాంటి పరిస్థితులలో ఇంకా ఫోన్ కూడా ఇవ్వద్దు అనే రూల్ మాత్రం చాలా డేంజర్ అనిపిస్తుంది. స్మార్ట్ ఫోన్ ఇస్తే చెడిపోతారేమో కానీ డబ్బా ఫోన్ అయితే ఉండొచ్చు. రోజుకొకసారి తల్లిదండ్రులకు మాట్లాడే అవకాశం ఇవ్వాలి. ఈ రకమైన చర్యలు ప్రభుత్వాలు తీసుకోవాలి. ఎటువంటి ఫెసిలిటీస్ లేని మాత్రం సీరియస్గా తీసుకోకపోతే నేరెళ్ల శారద గారు ఒక మరి ఒక విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చిర్రు. మంచి నిర్ణయాలు తీసుకొని వీటిని సీజ్ చేస్తేనేమో మంచి పేరు వస్తుంది, లేకపోతే నేరెళ్ల శారద గారు మీరైనా ఒప్పియండి, ఒప్పుకోకపోతే మన అందరం కలిసి పోరాటం చేద్దాం, ఏం జరుగుతుంది అనేది చూద్దాం. శరత్ సార్కు thanks చెప్తూ ధన్యవాదాలు సార్.
రైట్ రైట్ రైట్.
చూద్దాం మరి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, తల్లిదండ్రులు ఎస్పెషల్గా.